హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మా పొలం ఇది. ఈరోజు సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి కదా పిల్లలకందరికీ. మా పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతారు, అందుకని మా పొలంలోకి వచ్చాము ఫ్రెండ్స్. ఇదిగో ఇటు సైడ్ ఏమో పామాయిల్ తోట చూడండి, ఇదేమో కొబ్బరి తోట. కొబ్బరి తోటలో మళ్ళీ కోకో మొక్కలు ఉన్నాయి చూసారా. అదిగో ఫ్రెండ్స్ చూసారా, జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ వాతావరణం నాకు చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదిగో పామాయిల్ తోట, ఇదిగో జీడి తోట ఇది. అదిగో మా అమ్మాయిని చూసారా అక్కడ, హాయ్ చెప్పు చిన్ని. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయిని చూసారా, తనకి పొలం అంటే ఎప్పుడూ తెలీదు. సరదాగా హాలిడేస్ కదా అని ఈరోజు సెలవు పెట్టుకొని మా షాప్కి నేను ఈరోజు మా అమ్మాయిని తీసుకుని వచ్చాను, సరదాగా తనతో పొలంలో స్పెండ్ చేద్దామని. మా అమ్మాయి ఈ మొక్కలు ఈ పొలం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తను, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది జీడి మామిడి తోట. ఈ తోటలో మళ్ళీ చూడు ఇదేంటంటారు, జాడు చేను. జాడు చేను మన పశువులకి వేస్తారు కదా జాడు చేను, అది జాడు చేను. చూడండి ఫ్రెండ్స్, ఇగో గొర్రెలు పొట్టేళ్ళు అంటారు కదా, ఇవి రెండిట్లకి లింకులు వేశారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మా అమ్మాయి వచ్చేస్తుంది గడ్డిలో నడవడానికి, తనకి నడవడం రావట్లేదు, నడుస్తుంది అయినా. చూసారా ఫ్రెండ్స్, ఇటు తిరిగి వచ్చింది, వెళ్ళిపోతుంది తను, భయం వేస్తుందంట ఈ మొక్కల్లో. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ గొర్రె పొట్టేళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఆ రెండిట్లకి ఎలా లింకులు వేసారో చూసారా. అవి అటు ఇటు పారిపోయి అందరినీ పొడుస్తున్నాయంట, అందుకే గొలుసులు వేసి కట్టేశారు వాటిని. రెండు కూడా ఎటు వెళ్ళినా రెండు ఒక సైడ్కే వెళ్ళాలి, అదొకటి ఇది ఒకటి అటు ఇటు లాక్కుంటున్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు టూరు, తర్వాత మళ్ళీ కలుద్దాం.
నేనే మరి మా ఈ పొలం ఓనర్ని, నేను పెద్ద ఓనర్, ఆ అమ్మాయి చిన్న ఓనర్. ఎట్లా ఉంది మా పొలం, ఎట్లా ఉంది ఈ పర్యావరణం అంతా? నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే.